పెద్దలందరూ కూడా వివరించారు. ఇరవై ఆరో తేదీన మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి యావత్తు కార్మిక వర్గం, మనలాంటి అసంఘటిత రంగంలో ఉన్నటువంటి నలభై తొమ్మిది కోట్ల మంది కార్మికులు, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి లక్షలాది మంది కార్మికులు, ప్రభుత్వ రంగ కార్పొరేషన్ లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా మూకుమ్మడిగా నవంబర్ ఇరవై ఆరో తేదీన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి పిలుపివ్వడానికి గల కారణం పాలక వర్గాలు అవలంబిస్తున్నటువంటి కార్మిక వర్గ వ్యతిరేక విధానాలు. మనం మూటలు మోయింది పొట్టగలవదు, మనం మూటలు మోస్తేనే మనకు కూటికి వస్తాయి సాయంత్రానికి, మన పని మన శ్రమ చేస్తేనే మనకు తగిన ప్రతిఫలాలు వస్తున్నాయి. అయినప్పటికీ కూడా ప్రభుత్వ విధానాల వల్ల మన మానాన్ని మనం బతుకుతా ఉంటే, కూలీ చేసుకొని బతుకుతా ఉంటే, కూలో నాలో చేసుకొని సాయంత్రానికి పట్టుకుని సంపాదించుకుంటుంటే ప్రభుత్వ విధానాల వల్ల మన పొట్టలు కొట్టేటటువంటి పరిస్థితి వచ్చింది. ప్రభుత్వం మనల్ని ఆదుకోవాల్సినటువంటి సమయం, ఆదుకోవాల్సినటువంటి తరుణంలో ఆదుకోకపోగా ఈ విధమైనటువంటి విధానాల వల్ల కూడా కూటికి తాళనటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. అందుకే సమగ్ర కార్మిక చట్టం కావాలని కోరాం. పోయిన పార్లమెంట్ లో మూడు వేల రూపాయలు అసంఘటిత కార్మికులకి పెన్షన్ ఇస్తామని పెట్టారు, ప్రవేశపెట్టారు. కానీ ఆ మూడు వేల రూపాయలు అందకుండా దానికి అనేకమైనటువంటి ఆటంకాలు. పద్దెనిమిది ఏళ్ల నుంచి నలభై ఏళ్ల వరకు మనిషి వంద నూట యాభై రూపాయలు కట్టాలని, ముప్పై ఏళ్ళ నుంచి అరవై ఏళ్ళు వచ్చే వరకు రెండు వందల రూపాయలు కట్టాలని, అరవై ఏళ్ళు దాటినాక వాటన్నిటి కలిపి పెన్షన్ ఇస్తామని తిరకాసు పెట్టారు. మనం ఇలాంటి తిరకాసులు అడిగింది అరవై సంవత్సరాలు కష్టపడి పనిచేసి మోకాళ్ళు ఎరిగిపోయి, నడుములు ఇరిగిపోయి, మెడలు ఇరిగిపోయి, కుటుంబంలో పోషణకు సాధ్యం కాక బతకడానికే భారమైనటువంటి పరిస్థితుల్లో కార్మికుడు పని నుండి వైదొలుగుతా ఉన్నాడు. ఆ కార్మికుడికి మూడు వేలు, కనీసం ఆరు వేలు అడిగా మనం ఆరు వేలు ఇవ్వకపోగా మూడు వేలు ప్రకటించి ఆ మూడు వేలు కూడా ఇలాంటి తిరకాసులు పెట్టి మనం కనీసం దానిలో సభ్యులుగా కూడా చేరకుండా చేసినటువంటి పరిస్థితి. అందుకని ఈ రోజు మనం అడుగుతా ఉన్నాం, సమగ్ర కార్మిక చట్టం తేవడం ద్వారా అరవై సంవత్సరాలు నిండినటువంటి కార్మికులకి పెన్షన్ సౌకర్యం కోసం. అదేవిధంగా ఈ రోజు పనిలో అనేకమైనటువంటి ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. చాలా భారంతో భారంతో కూడినటువంటి బరువులు మోస్తా ఉంటాం, పైకెక్కడో మూడంతస్తులు నాలుగంతస్తులు ఎక్కుతా ఉంటాం, రిక్షాలు దొక్కుతా ఉంటాం. మన ప్రమేయం లేకుండానే దురదృష్టవశాత్తు ఏదైనా ప్రమాదం జరిగితే మనకి ఏ విధమైనటువంటి రక్షణ గాని, ఏ విధమైనటువంటి పోషణ గాని ప్రభుత్వాలు మనకు చూపట్లేదు. అందుకని ఇలాంటి కార్మికులందరికీ కూడా బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ న్యాయమైన కోరికల కోసం ఎర్రజెండా నాయకత్వాన దశాబ్దాలుగా పోరాటాలు చేస్తా ఉన్నాం, ఉద్యమాలు చేస్తా ఉన్నాం. మనందరం కూడా మూడేళ్లకు రెండేళ్లకు యాజమాన్యాలతో వచ్చేటటువంటి అగ్రిమెంట్ చేసుకోవడానికి పరిమితం కాలేదు. ఆ అగ్రిమెంట్ కూడా సమ్మె నోటీస్ ఇవ్వాలా, అవసరమైతే సమ్మె చేసే సమ్మె చేయాలా. అటువంటి సమయంలో కూడా ప్రభుత్వ ఉద్యోగ ప్రభుత్వ లేబర్ కార్పొరేషన్ లేబర్ కమిషన్ ఎవరు కూడా జోక్యం కూడా చేసుకోలేదు. ఆ యజమాన్యాల దయాదాక్షిణ్యాలతో మనం మంచి మర్యాదలతో మనం ఇస్తున్నటువంటి గౌరవంతో వాళ్ళు మనం కూర్చొని సంప్రదింపు జరుపుతున్నాం కానీ విద్యా సమస్యల పరిష్కారం చేసుకుంటున్నాం కానీ లేబర్ డిపార్ట్మెంట్ ఈసిన పని కూడా మనకు చేయనటువంటి పని. అందుకని ఈ ప్రభుత్వం ఏ విధమైనటువంటి సహకారాలు ప్రభుత్వం వైపు నుంచి కార్మిక వర్గానికి రావట్లేదు. చూస్తున్న ఈ రోజందరూ కూడా ఇప్పటికీ భయంతో జీవనం గడుపుతా ఉన్నాం, మూతుల గుడ్డలు కట్టుకుంటా ఉన్నాం, మన కార్మికుడికి దూరంగా ఉంటున్నాం, నీ మొఖం నా ముఖం ఒక ఎదురుగా చూసుకోలేనటువంటి పరిస్థితులు వచ్చినాయి. పోయిన మార్చిలో ఈ విధంగా దురదృష్టకరమైనటువంటి కోవిడ్ వస్తే మూడు నాలుగు మాసాలు కనీసం షాపులు కూడా తెరవకపోతే, ఇళ్లలో నుంచి బయటికి కూడా రాలేకపోతే మన బతుకులేంటి? ఏ రోజు కాలం సంపాదించుకుంటున్నటువంటి మనకి నాలుగు నెలలు ఐదు నెలలు ఇలాంటి దురదృష్టకర సంఘటనల వల్ల మూసేస్తే, కొట్టు మూసేస్తే, బయటికి రాలేకపోతే ఏ విధంగా కార్మికుడు జీవనం కొనసాగించాలి? అందుకని ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో, ఇలాంటి మరి అత్యవసర పరిస్థితుల్లో ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం ఆదుకోనటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం డిమాండ్ చేశాం, ఆ లాక్డౌన్ సమయంలో కూడా ఆందోళన చేశాం, ధర్నాలు చేశాం, మీటింగ్లు చేశాం. ఇలాంటి అర్హతమైనటువంటి కార్మికులందరూ కూడా వాళ్ళ అకౌంట్లలో కనీసం ఒక ఐదు వేలు పదివేలు వేసి ఆదుకోండి, ఉచితంగా బియ్యం ఇచ్చి ఆదుకోండి అని చెప్పేసి మనం డిమాండ్ చేస్తే ఒకవైపున గోడౌన్లలో లక్షల టన్నుల బియ్యం ముక్కిపోతా ఉన్నాయి, మరొక వైపున కాలే కడుపులతో మండే ఆకలితో కార్మికవర్గం కాలే దహించుకుపోతా ఉంది. ఆ ముఖ్య బియ్యం ముక్కిపోవడానికి సిద్ధపడ్డారు కానీ ఇలాంటి కార్మికులకి ఇచ్చి ఆదుకోవడానికి సిద్ధపడలేదు. అదేవిధంగా వలస కార్మికులు చూశారు మీరందరూ, వేల కిలోమీటర్లు ప్రాణాలు అనుకుంటా రక్తార్పణం చేసుకుంటా కాళ్ళరిపోయి చేతులరిపోయి పిల్లలు ఎక్కడైనా చనిపోతే అడవులోనే పారేసి బతుకు దేవుడాన్ని కిలోమీటర్లు వేల కిలోమీటర్లు నడిచి ఆదుకుపోయి సొంత ఊళ్ళో పోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలాంటి కార్మికుల్ని కనీసం మనలాంటి తోటి కార్మికులే పొట్టకూటి కోసం రాష్ట్రాలు పోయారు, ఊళ్ళో పోయారు. వాళ్ళ సొంత ఊళ్ళోకి వస్తే ఏదో కాలువ గడుపుగా గంజో నీళ్ళు తాగొద్దని పోతే వాళ్ళ కనీసం ప్రయాణ సదుపాయాలు కూడా కల్పించాల, దానిలో అన్నాలు కూడా పెట్టాల. మనం తోటి కార్మికులుగా, ముఠా కార్మికులుగా, సంఘాలుగా, కార్మిక సంఘాలుగా వంద కిలోమీటర్లకి యాభై కిలోమీటర్లకి అన్నద సత్రాలు పెట్టి అక్కడ వాళ్ళందరూ కడుపులు నింపి మన జాతర మేరకు మనం సాయం చేసాం కానీ ప్రభుత్వం ఈసమెత్తు సాయం కూడా చేయాల. అందుకని ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఆదుకోవడానికి సమగ్ర చట్టం కావాలని కోరుతా ఉన్నాం. రిటైర్ అయిన వాళ్ళు పెన్షన్ కావాలని కోరుతా ఉన్నాం. ప్రభుత్వ విధానాల వల్ల కార్మిక వర్గం నష్టపోతుందని కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు అన్ని కూడా అపశకునాల్లాగా నరేంద్ర మోడీ గారు వచ్చినప్పటి నుంచి కార్మిక వర్గం పైన దాడి మొదలుపెట్టాడు. చట్టాలన్నీ కూడా రద్దు చేస్తా ఉన్నాడు. సమ్మె చేసే హక్కు లేదు, సంఘం పెట్టుకునే హక్కు లేదు, యాజమాన్యాలతో బేరసారాలాడే హక్కు లేదు, లేకపోతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు లేవు. ఇలాంటివన్నీ కూడా దుర్మార్గంగా ఈ ఎర్రజెండా నాయకత్వాన వంద సంవత్సరాల చరిత్ర కార్మిక వర్గానికి ఉన్నది. నలభై నాలుగు చట్టాలు కార్మిక వర్గ పోరాటాల ద్వారా సాధించుకున్నాం. ఆ నలభై నాలుగు చట్టాన్ని నాలుగు కోళ్లుగా మార్చి కార్మిక వర్గాన్ని అన్యాయం చేస్తా ఉన్నాడు. ఈ విధానాలకు వ్యతిరేకంగా రేపు ఇరవై ఆరు సమ్మె చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటీకరణ, రైళ్లు, బస్సులు మొత్తం కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పారు చెప్పారు మన వాళ్ళు. వాటిని కాపాడాలని, పబ్లిక్ రంగ సంస్థలుగా ఉండాలని మేము సమ్మె చేస్తా ఉన్నాం. మన కార్మికుల సమగ్ర కార్మిక చట్టం కావాలని ఇరవై ఆరు సమ్మె చేస్తా ఉన్నాం. అధిక ధరలు తగ్గించాలని ఇరవై ఆరో తేదీ సమ్మె చేస్తా ఉన్నాం. అందువల్ల సోదరులారా, మనం ఎన్ని పనులుగా ఆ రోజు సమ్మె చేసి యాజమాన్యాలకు నోటీసులు ఇచ్చి యావత్ కార్మిక వర్గం అక్కడికి వచ్చి పాల్గొని ప్రభుత్వం నడవకపోతే ఈ చట్టాలకి అమల్లోకి వస్తే ఈ విధంగా మనం మాట్లాడుకోవడానికి అవకాశం లేదు, సమ్మె చేయడానికి అవకాశం లేదు, యాజమాన్యాలతో బేరసారాలు ఆడటానికి అవకాశం లేదు, పెన్షన్లు లేవు, పథకాలు లేవు, మొత్తం కూడా ముడుసున్నా చుట్టి ప్రధానమంత్రి ద్రోహం చేస్తున్న ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఈ విద్రోహ చర్యల్ని ఖండించడానికి మన యావత్ కార్మిక వర్గం నడుము బిగించి ఇరవై ఆరో తేదీ సమ్మెలో జయప్రదం చేయాలని ఏఐటీయూసీ రాష్ట్ర సమితి తరఫున యావత్ కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.